T20 ప్రపంచ కప్ గెలిచి స్వదేశానికి వచ్చిన హార్దిక్ పాండ్యా ఈ విజయాన్ని తన కొడుకుతో కలిసి సెలబ్రేట్ చేసుకున్నారు. సెలబ్రేట్ చేసుకోవటమే కాదు, తన కొడుకుని హత్తుకుని కాస్త ఎమోషనల్ అయ్యారు. తన కొడుకు అగస్త్య అంటే పాండ్యాకు ఎంత ఇష్టమో అనే కామెంట్ తన అభిమానుల నుంచి నెట్టింట వచ్చేలా చేసుకున్నాడు. దాంతోపాటే ఈ సెలబ్రేషన్లో తన భార్య నటాషా లేకపోవటం ఇప్పుడు మరోసారి నెట్టింట చర్చకు దారితీస్తోంది. వీరిద్దరూ విడిపోయారనే టాక్ మరోసారి నెట్టింట వస్తోంది. ఇప్పటికే పర్సనల్ లైఫ్లో కాస్త ఒడిదుడుకులు ఎదుర్కొంటున్న పాండ్యా తాజాగా తన విక్టరీని తన కొడుకు అగస్త్యతో కలిసి సెలబ్రేట్ చేసుకున్నాడు. వరల్డ్ కప్లో తన ప్రదర్శనకు గాను వచ్చిన మెడల్ను కొడుకు మెడలో వేసి సంబరపడిపోయారు. ఇందుకు సంబంధించిన ఫోటోలను తన ఇన్స్టాలో పంచుకుని, నా నెంబర్ 1, నేనేం చేసినా నీకోసమే చేస్తాను అంటూ ఆ ఫోటోల కింద రాసుకొచ్చాడు పాండ్యా. అయితే ఆ ఫోటోలో హార్దిక్ భార్య నటాషా మాత్రం ఎక్కడా కనిపించలేదు. దీంతో వీరిద్దరి వైవాహిక బంధంలో చీలిక వచ్చిందన్న వార్తలకు మరింత బలం చేకూరుతోంది. అలాగే మరోసారి వీరి విడాకుల వదంతులు తెరపైకొచ్చాయి. ఇక T20 ప్రపంచ కప్లో హార్దిక్ పాండ్యా అద్భుత ప్రదర్శన చేశాడు. ఈ టోర్నీలో పాండ్యా బ్యాట్తో 144 పరుగులు చేసి బౌలింగ్లో 11 వికెట్లు పడగొట్టాడు. ఫైనల్ మ్యాచ్లోనూ తన బౌలింగ్తో సంచలనం సృష్టించాడు. 3 ఓవర్లలో 20 పరుగులు ఇచ్చి 3 వికెట్లు తీశాడు. అంతేకాదు, T20 ప్రపంచ కప్లో అత్యుత్తమ ప్రదర్శనతో పాటు ఐసీసీ T20 ర్యాంకింగ్స్లో పాండ్యాకు బహుమతి లభించింది. తాజాగా T20 ఆల్రౌండర్ల జాబితాలో అగ్రస్థానంలో నిలిచాడు.